Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
కామారెడ్డి జిల్లాలో ముదిరాజ్ బట్టు విఠల్ మాట్లాడుతూ, ముదిరాజ్ సామాజిక వర్గాన్ని ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రత్యేకంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కొరివి నర్సింలు మాటలను నిలబెట్టుకోవాలని మరియు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన ప్రకారం ఈ మార్పును అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే తమిళనాడులో బీసీలకు అమలవుతున్న రిజర్వేషన్లను తెలంగాణలో కూడా బీసీడీకి సంబంధించిన హక్కులు కలిపి 42% వరకు రిజర్వేషన్లు ఇవ్వాలని, ముదిరాజ్ మహాసభ మరియు మత్స్యకారులకు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని జిల్లా అధ్యక్షుడు బట్టు విఠల్ అన్నారు. ముదిరాజ్లకు బీసీఏ కేటగిరీలో చేర్చుకోమని, ఇది ముదిరాజ్ వర్గ అభివృద్ధికి, విద్య, ఉద్యోగాలలో సహకారం చేస్తుందని వివరించారు. ఈ కింద మత్స్యకారులకు పింఛన్లు, సబ్సిడీలు, ఆర్థిక సహాయం తదితర పథకాలు అమలులో ఉన్నాయని, మత్స్యకారుల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్టు పేర్కొన్నారు. అనేక ముదిరాజ్ నాయకులు, సంఘాలు జిల్లాలో ఈ డిమాండ్లతో ప్రభుత్వము ముందు నిలబడుతున్నాయి. ఈ చర్యలు ముదిరాజ్ వర్గానికి రాజకీయ, ఆర్థిక సహాయం కలిగించి బీసీ డిక్లరేషన్ ప్రకారం హక్కులను సాధించడంలో కీలకంగా ఉంటాయని భావిస్తున్నారు. కార్మికులు, విద్యార్థులు వంటి వర్గాల పరిస్థితి మెరుగుపర్చేందుకు రాష్ట్రంలో సుమారు 40% ముదిరాజ్ సోదరులు ఉన్నటువంటి ప్రమాణంలో వీరి అభ్యర్థనలకు ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మత్స్యకారుల సంక్షేమానికి ప్రత్యేక పథకాలు, స్కీములు అమలులో ఉన్నట్లు, ఆపేక్షకు సబ్సిడీ, పింఛన్లు, మత్స్యకారులకు అవసరమైన ఇతర సదుపాయాలు అందజేయబడుతున్నాయని సమాచారం ఉంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రకరకాల పథకాలతో మత్స్యకారుల అభివృద్ధి కోసము లేదా వారి బీమా కోసము, వారి వృత్తి ఉపాధి అవకాశాల కోసము అనేక రకాల స్కీమ్లను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ స్కీమ్లను ఖచ్చితంగా ఇక్కడున్న తాడ్వాయి మండలే కాదు, జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడు తీసుకోవాల్సిన అవసరం ఉంది. 1000 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కేటాయించి మత్స్యకారుల యొక్క ఉపాధి అవకాశాల కోసము ఐస్ ఫ్యాక్టరీ నుంచి మొదలు పెడితే సంచార వాహనాల వరకు కూడా ఇస్తుంది. కాబట్టి అలాంటి పథకాలను కూడా మనము అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి మత్స్యకారుడు తన యొక్క బీమాను నమోదు చేయమని చెప్పడం జరిగింది ఏడీ గారు. మీరు అందరు చేశారనుకుంటున్నాం. కాబట్టి బీమా నమోదు చేసినట్లయితే 5 లక్షల రూపాయలు ప్రతి మత్స్యకార కుటుంబానికి చెందుతుంది. అంతేకాకుండా ఉచిత వైద్యాన్ని కూడా ఈరోజు నిర్ణయం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వమే ప్రతి మత్స్యకారునికి, మత్స్యకార బిడ్డలకు కూడా ఉచితంగా వైద్యం అందించాలని ఇలా నిర్ణయం చేసి ప్రభుత్వానికి ప్రతిపాదన ఇస్తున్నాం. దాంతోపాటు ప్రతి మత్స్యకార బిడ్డ చదవడానికి ఇక మన అదృష్టం ఏంటంటే కామారెడ్డి డిగ్రీ కాలేజీలో మత్స్య సంపదను పెంపొందించే కోర్సులు చదువుకునే విద్యను కూడా పెట్టడం జరిగింది. అంటే డిగ్రీ స్థాయిలో కాదు, పీజీ స్థాయిలో కూడా ఇక్కడే ఉంది. కాబట్టి దయచేసి ప్రతి మత్స్యకారుడు ఆ విద్య నేర్చుకున్నట్లయితే, ఆ చదువుకున్నట్లయితే ఇమ్మీడియట్లీ తొందరగానే మీకు ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది, ఉపాధి అవకాశం దొరకడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ మత్స్య సంపద అనేది లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది, కానీ అసలైన మత్స్యకారులకు అందట్లేదు. అసలైన మత్స్యకారులకు అందాలంటే మీరందరూ చైతన్యవంతులు కావాలి. ముఖ్యంగా ఏంటో వాళ్ళు తెలుసుకోవాలి, అందులో లభిస్తున్న అవకాశాలు ఏంటి, సదుపాయాలు ఏంటి, పొందాల్సిన విధానం ఏంటి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి మత్స్యకారునికి ఉంది. కాబట్టి సో అలాంటి అంశాల్లో పిలిచినప్పుడు రండి, రకరకాల ట్రైనింగ్స్ కానీ మీకు సంబంధించిన సమాచారం కానీ ఇవ్వడానికి మేము ఉన్నాం. ఇలా ఉచితంగా చేస్తున్నాం. ఎలాంటి ఆశించకుండా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మత్స్యకారుల కోసం పనిచేస్తున్నాం. ఉద్యమకారులుగా సుదీర్ఘకాలం పాటు రాజన్న లాంటి వాళ్ళు కానీ, లేక నర్సన్న లాంటి వాళ్ళు కానీ, నర్సన్న ముదిరాజ్ కానీ, మిగిలిన ప్రతి ఒక్క మత్స్యకారులు ముందుకొచ్చి చేసినట్లయితే ప్రతి మత్స్యకారునికి, ప్రతి మత్స్యకారు కుటుంబానికి కూడా అర్హత ఉన్న ప్రతి వారికి రెండు అంటే ఇప్పుడు ఉన్న డబుల్ బెడ్రూమ్లు కానీ లేదా ఇందిరమ్మ ఇల్లు కానీ కేటాయించాలని మనం ఎమ్మెల్యే గారు కూడా విజ్ఞప్తి చేసినాం. సో ఒకవేళ అలా అవకాశం ఉంటే మీరు అందులో తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ ఆ ఎమ్మెల్యే గారితో నేను నేరుగా వచ్చి మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వ పథకాలపై ఆలోచించండి, రాజకీయ వాటా కోసం ఆలోచించండి. చిన్న చితక అంశాలను పక్కన పెట్టి ఎలా కలిసి ఉద్యమాలు చేస్తామో ఆలోచిస్తే ఖచ్చితంగా నెరవేరుతవి, హక్కులు సాధించుకోవచ్చు. మీ కామారెడ్డికి దగ్గర ఉన్నారు కాబట్టి సముచిత స్థానం దొరకడం కోసమే ఇలా గ్రామ గ్రామాన తెలంగాణ ముదిరాజు మహాసభ ఆవిర్భావ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం, మత్స్యకారుల ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ప్రతి గ్రామంలో మేమెంతో మాకంత వాటా రావాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తూ ఈ సందర్భంగా మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.